Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో మంచి సైజులతో ఉన్నటువంటి, అలానే కేవలం పాలపళ్ళలో 59 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా నందవరం మండలం కనకవీడుపేట గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా పాలపల్ల వరుసలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి ప్రస్తుతానికి 2 ల్యాక్స్ ఫ్రెండ్స్, మరి అక్షరాల 2 లక్షలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలానే మరి వీటి సేదపు పనుల వివరాలు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మంచి పనితనం ఉన్న కోడెలని చెప్పారు. అలానే మరి రైతు సోదరులకు నేరుగా వెళ్తే కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. మంచిగా మేపితే బండ సైజుకి వచ్చే దూడలని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందలే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటల్లో వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.